సోనియా ఆకుల జీవితం వైవిధ్య భరితం ఆమెది పక్కా మధ్యతరగతి కుటుంబం ఆలోచనలు మాత్రం ఉన్నతంగా ఉంటాయి అందుకే తను కాలేజీ రోజుల్లోనే సేవా కార్యక్రమాలు ప్రారంభించింది అనాథాశ్రమాల్లో పాఠాలు చెప్పింది ఎన్జీవీలతో కలిసి పనిచేసింది ఓ స్వచ్ఛంద సేవ సంస్థను స్థాపించింది సోనియా సొంతూరు ప్రస్తుత పెద్దపల్లి జిల్లాలోని మంతిని అమ్మ మల్లీశ్వరి గృహిణి నాన్న చక్రపాణి వ్యవసాయం చేసేవారు తనకు ఇద్దరు అన్నయ్యలు అన్నయ్యలో ఒకరు ఇంజనీర్ ఒకరు డాక్టర్ ఆడపిల్లలు చదువుంటే ఏదైనా సాధించగలరని వాళ్ళ నాన్న నాన్న ఎప్పుడూ చెబుతుండేవారట అందుకే సోనియా ఐఏఎస్ సాధించి ప్రజలకు సేవ చేయాలని పట్టుదలగా ఉండేది బీటెక్ పూర్తయ్యేంత వరకు ఆమె టార్గెట్ సివిల్స్ సాధించడంపైనే ఉండేది రెండుసార్లు ప్రయత్నించింది కూడా కానీ సాధించలేకపోయింది ఎందుకంటే తాను ఇంటర్ నుంచి హైదరాబాద్లో చదువుకుంది అలా తన కాలేజీ రోజుల్లో ఎన్సీసీ ఎన్ఎస్ఎస్లలో సోనియా చురుగ్గా పాల్గొనేది ఆ సమయంలోనే సేవ పట్ల ఆసక్తి కలిగిందామెకు అదంతవరకు వెళ్ళిందంటే ఆశా అనే ఒక ఫౌండేషన్ను స్థాపించి సోషల్ వర్కర్గా మారిపోయింది ఓవైపు చదువుకుంటూనే సంతోష్ నగర్లోని ఓ అనాథ ఆశ్రమంలో పిల్లలకు పాఠాలు చెప్పేది తరుణి యువభారతి రామకృష్ణ మఠం తదితర సంస్థలతో కలిసి కొన్ని కార్యక్రమాల్లో పాలు పంచుకుంది మొదట్లో తన ఇద్దరు సోదరులతో కలిసి సేవా కార్యక్రమాలు చేసిన సోనియా ఇంజనీరింగ్ తర్వాత కొంతకాలం వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్లో ప్రముఖ రాజకీయ విశ్లేషకుడు వి ప్రకాష్ ఆధ్వర్యంలో ఉద్యోగం చేసింది అక్కడ తరచూ అంతర్జాతీయ కార్యక్రమాలు జరిగేవి అయితే సోనియాకి తెలుగు హిందీ ఇంగ్లీష్ భాషల్లో ప్రావీణ్యం ఉండటం వల్ల అక్కడి అధికారులు కొన్ని కార్యక్రమాలకు సోనియాకు హోస్ట్గా అవకాశం ఇచ్చారు ఆ తర్వాత రవీంద్ర భారతిలో ప్రతిష్టాత్మకంగా జరిగిన సినీవారం ప్రోగ్రాంకు హోస్ట్గా అవకాశం దక్కింది ఆ సమయంలోనే కొన్ని షార్ట్ లో నటిగాను అవకాశాలు రావడంతో నటిగా మారింది కొన్ని కమర్షియల్ యాడ్స్లోనూ చేసింది ఆ తర్వాత జార్జిరెడ్డి సినిమాలో హీరో చెల్లెలు పాత్రతో సినిమాల్లోకి ఎంటర్ అయ్యింది ఇక ఆ తర్వాత రామ్ గోపాల్ వర్మ దృష్టిలో పడి కరోనా వైరస్ మూవీలో లీడ్ రోల్ అవకాశం వచ్చింది ఆ వెంటనే ఆశా ఎన్కౌంటర్ చిత్రంలో నటించి తనకంటూ ఓ గుర్తింపు వచ్చింది అప్పటి నుంచి సినీ పరిశ్రమలో కొనసాగుతుంది అయినప్పటికీ పల్లెటూరులో పుట్టి పెరిగిన సోనియాకు ప్రజల సమస్యలపై స్పష్టమైన అవగాహన ఉంది అందుకే సేవారంగమే తన తొలి ప్రాధాన్యంగా పనిచేస్తుంది సినిమా ద్వారా వచ్చే డబ్బును తన సేవా కార్యక్రమాలు చేస్తుండటం విశేషంగా చెప్పుకోవాలి అనాథలకు సేవ చేయడమే కాకుండా సందర్భానుసారం పలు రకాల సామాజిక సేవా కార్యక్రమాల్లో పాలు సోనియా లాక్డౌన్ సమయంలో తన ఫౌండేషన్ ద్వారా తన స్నేహితులు మిత్రుల సహకారంతో వేలాది మంది ఆకలి తీర్చగలిగింది సోరియా ప్రస్తుతం ప్రాజెక్ట్ శక్తి అనే సంస్థను స్థాపించి ఏ దిక్కులేని ఆడబిడ్డల చదువుల కోసం పనిచేస్తుంది వంద మంది అనాథ ఆడపిల్లలను దత్తత తీసుకొని ఉచితంగా చదువు చెప్పించాలన్నది ఆమె లక్ష్యం ఇప్పటికైతే ఓ పది మందిని చదివిస్తోంది అంతేకాదు మంతిని భూపాల్పల్లి పెద్దపల్లి జిల్లాలలో ఐదు గ్రంథాలయాలను కూడా ఏర్పాటు చేసి చదువు విలువలను పెంచుతోంది బిగ్ బాస్ కార్యక్రమంలో వారానికి లక్షన్నర రూపాయల పారితోషికం అందుకుంటున్న సోనియా గెలుపు ఓటమి సంగతి ఎలా ఉన్నప్పటికీ నిజ జీవితంలో సోనియా కరాటే ఫైటర్ కావడం మెంటల్లీ ఫిజికల్లీ స్ట్రాంగ్ ఉండటమే కాకుండా స్వతంత్ర భావాలు కలిగిన యువతిగా సమాజ సేవకురాలిగా ఎంతో మందికి స్ఫూర్తినివ్వగలదని మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోవద్దు మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం